Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అందరికీ మళ్ళీ చాలా రోజుల తర్వాత welcome. ఇవాళ శ్రావణ శుక్రవారం కదండి, అంటే వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు కదా, చేసుకున్న వాళ్ళు ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారండి. సో కొంతమంది వ్రతం చేసుకుంటారు, కొంతమంది పూజ చేసుకుంటారు, కొంతమంది కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటారు, యాజ్ it is. So ఇవాళ నేను చిన్నగా లాస్ట్ టైమ్స్ చేసుకుంటున్నాను కదా, సో ఈ సంవత్సరం కూడా యాజ్ it is అదే ఫాలో అవుతామని చెప్పేసి చిన్నగా నోములాగా చేసుకుంటున్నాను. నోము అని మాత్రం కాదండి, పూజనే చేసుకుంటున్నాను. మరి నోము అంటే దానికి వేరే ఉంటుంది ప్రాసెస్. సో ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి అమ్మవారి పూజ అన్నమాట. సో నాకు తోచినంత చేతనైనంత చేసుకుంటున్నాను అనమాట. సో చూద్దాం రండి మా అమ్మవారిని. ముందు మా పూజ రూమ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి మా పూజ రూమ్ ఇవాళ నిత్య దీపం అయిపోయిందనమాట. చాలా లేట్ అయిపోయింది, 12 అవుతుంది ఇప్పుడు. సో ఇది మా దుర్గా అమ్మవారు నిత్య పూజ తర్వాత. ఇదిగోండి మా అమ్మవారు ఎంత ముద్దుగుందండి, కామాక్షి అమ్మ, కామాక్షి తల్లి. ఇదిగోండి మా అమ్మవారికి నా చంద్రహారం వేసి అలంకరించుకున్నాను, గోల్డ్ది. ఇలా అమ్మవారు ఎక్కడ కూర్చోవాలనిపిస్తే అక్కడ కూర్చుంటుందండి. లాస్ట్ టైం అక్కడ టీవీ దగ్గర కూర్చోబెట్టాను, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఆ టేబుల్ వేసి ఇలా పెట్టాను. ఇదిగోండి మంగళహారతి. సో ఏంటంటే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేసుకొని ఒక గౌరవం పెట్టుకుందామని అనుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా అదే ప్రొసీజర్ ఫాలో అయ్యాను, ప్లస్ ఈ సంవత్సరం కూడా అదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను. సో ఎంత చేసుకుంటే అంత అండి పూజ, ఇలానే చేసుకోవాలని లేదు, మన మనసు తృప్తి అయితే అదే మహద్భాగ్యం. ఇదిగోండి ఇది ఏంటంటే వాయనాలు ఇస్తాం కదా, పసుపు బొట్టు వాయనాల కోసం అని చెప్పి అరటిపళ్ళు, తమలపాకులు, పసుపు, కుంకుమ అండ్ వక్కపళ్ళు అనమాట. సో ఇది వాయనందనమాట. ఇది ప్లస్ శనగలు నానబెట్టుకున్నాను. యాక్చువల్లీ మొలకలు రావాలి, ఇంకా రాలేదన్నమాట. సో ఇవాళ మా అమ్మవారి కోసం అని చెప్పి ఇది అమ్మవారి నైవేద్యం అనమాట. పులిహోర, దద్దోజనం, వంకాయ టమాటో, బెండకాయ ఫ్రై. ఇది మా అమ్మవారికి ఇవాళ నేను చేసుకున్న స్పెషల్స్ అనమాట. ఇదేంటంటే వచ్చిన వాళ్ళకి వాయనం ఇవ్వాలి కదా, పసుపు, అక్షంతలు అండ్ కుంకుమ. సో ఇదండి. అంటే పూజ అనేది ఎలా చేసుకుంటున్నామని కాదండి, నా దృష్టిలో ఎంత నిబద్ధతతో, అంటే మనకు ఎంత చేతనైతే ఎంత భక్తి ఉంటే అంతలోనే చేసుకోవాలనేది నా ఆలోచన అనమాట. సో ఆర్భటాలకు హంగులు పోయేంత లేదనమాట. సో మెయిన్ అమ్మవారు సాటిస్ఫై అవ్వాలి, చేసిన మనం సాటిస్ఫై అవ్వాలి, ఇది నా ఆలోచన. సో రండి అమ్మవారికి పాలాభిషేకం చేసుకొని గౌరమ్మ చేసుకుందాం. ఇదిగోండి మా ఇంట్లో ఉంటుంది లక్ష్మీ అమ్మవారి చిన్న విగ్రహము. ఆ విగ్రహానికి ఇప్పుడు నేను పాలతోని అభిషేకం చేసుకుంటున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మిన్యే నమః. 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 ఓం శ్రీ మహాలక్ష్మి. ఇదిగోండి అమ్మవారికి అభిషేకం తర్వాత ఇలా అలంకరించుకొని ఒక వస్త్రం వేసిన, అట్లే గౌరమ్మ కూడా చేసుకున్నాను అనమాట. బియ్యం పైన కనుము, కనుము పైన ఏమంటారు కుడుకలు, దానిపైన తమలపాకులు, తమలపాకుల పైన అమ్మవార్లు, గౌరమ్మ లక్ష్మీదేవి అమ్మవారు. ఓం శ్రీ మహాలక్ష్మి. యాక్చువల్లీ వరలక్ష్మి శుక్రవారం అంటేనే కుంకుమ పూజ అండి. కుంకుమ పూజ చేసుకుంటాను. కుంకుమ పూజకు ఈ 3 వేళ్ళు పట్టాలి. సో ఈ చూపుడు వేలు పైకి ఉంటుంది అనమాట. ఈ 3 ఫింగర్స్, బొటన వేలు, రింగ్ ఫింగర్, దాని పక్కన పెద్ద ఫింగర్ అనమాట. కుంకుమ పూజ పట్టుకునే విధానం ఇదిగోండి, ఇలా కుంకుమ పట్టుకోవాలన్నమాట. ఓం శ్రీ మహాలక్ష్మిన్యే నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మిన్యే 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 నమః. ఇదిగోండి అమ్మవారి కుంకుమ పూజ కంప్లీట్ అయిపోయింది. జ్వాలాయం వైష్ణవిదేవి గయా మాంగళ్య గౌరిక వారణ్యాసం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాద.
లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండిని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదాతేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళాత్రిమిగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివివైనావు. శ్రీచక్రరాజు నిలయవుగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాంకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్తిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రమలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల దనుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామాంత్రార్తి దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి అర్థత్రాయన్ పరాయినివై అద్వైతామృతవర్షినివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణుపాదమున జనియించి గంగావతారము ఎత్తితివి భగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదాంబ. దక్షుని ఇంట జనియించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ. శంకుచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచాక్షరి మంత్రార్థినిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదఘనములు కొలువుండా కైలాసంబే పులకించే. సురలు అసురలు అందరును శిరసును వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వర్యై అంకుశాయుధధారిణిగా బాసిల్లెను శ్రీ జగదాంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంకునాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. మహామెరుపు నిలయవు మందార కుసుమ మాలలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీలా చిద్విలాసమే నీ సృష్టి.
చిత్రూపిణి పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మమ్ము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులందరి దనుమాడి అపరంజితవై వెచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి. లలితామాత శంభుప్రియా జగదికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ కాపాడమ్మ దుర్గమ్మ దర్శనమీయగరావమ్మ భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయమే దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలంతా చేరితిమి నీ పారాయణం చేసితిమి. త్రిమూర్తి రూప లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమవునా. ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపం చూడండి అమ్మకు నిరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవిగా సామగాన ప్రియలోలినివి సదాశివా కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. ఓం శ్రీ మహాగౌరిణ్యే నమః. ఓం శ్రీ మహాదుర్గాయ నమః. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేద్దాము.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరలు శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరములు బంగారు గాజులు ముద్దులుకు పాదమ్ముల మువ్వలు గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కమలాసిని వై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకుని శుభములని చేడి దీవెనలియ్యగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ చందన పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యంబు పూజలందుకొన సర్వకాలమున శుభఘడియలుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. మంగళం శ్రీ త్రిపుర సుందరికి, మంగళం మణిద్వీప నివాసినికి, మంగళం శుభమంగళం, మంగళం నిత్య జయమంగళం. భక్తి నొసంగిని భక్తుల బ్రోవగ వెలసిన శ్రీ త్రిపుర సుందరికి మంగళం శుభమంగళం, మంగళం నిత్య జయమంగళం. మంగళం మంజుభాషినికి, మంగళం రాజీవలోచనికి, మంగళం శుభమంగళం, మంగళం నిత్య జయమంగళం. ముజ్జగాల నేలె తల్లికి సకల ముక్తిఫల ప్రదాయినికి మంగళం శుభమంగళం, మంగళం నిత్య జయమంగళం. ఓం శ్రీ మహాలక్ష్మ్యే నమః. ఓం శ్రీ మహాగౌర్యే నమః. ఓం శ్రీ అన్నపూర్ణదేవిన్యే నమః. అమ్మవారికి హారతి ఇచ్చుకుందాం. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష శాస్త్రాయ మంగళం, మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం. ఓం శ్రీ మహాలక్ష్మీన్యే నమః. ఓం శ్రీ మహాగౌరీయే నమః. ఓం శ్రీ అన్నపూర్ణదేవిన్యే నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః. ఓం శ్రీ మహాగౌరీయే నమః. శ్రీ మహాదుర్గా. సో అయిపోయిందండి మా అమ్మవారి పూజ. ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం పూజ ఇలా జరిగింది. సో ఎలా అనిపించిందండి? ఇప్పుడు అమ్మవారికి పసుపు బొట్టు ఇచ్చేసి ఒక ఐదుగురికైనా ఇస్తా కంపల్సరీ, ఎంతమంది వస్తే అంతమందికి. బట్ నా టార్గెట్ ఫైవ్ మెంబర్స్ అనమాట. సో ఇక అమ్మవారు ఎవరు పంపిస్తుందో చూడాలి. సో ఇదండి, అయిపోయిందండి ఇవాళ నా వరలక్ష్మి పూజ. వ్రతం కాదు, ఓన్లీ పూజ అనమాట. సో అసలు ఇవాళ అస్సలు చేతనవ్వలేదు, అయినా కానీ అమ్మవారు చేయించుకుంది అసలు అని చెప్పాలి. చాలా ఫీవరు, ఆ ఫీవర్తో అవుతుందో అవ్వదో అనుకున్నాను. బట్ ఏదైనా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నిజంగా అనుకున్న దానికంటే కూడా చాలా బాగా జరిగింది. సో ఒక 5 మెంబర్స్కి పసుపు బొట్టిచ్చి అన్నం తినాలి కదా అని ఎంతసేపు అవుతుందో వెయిట్ చేయడం అనుకున్నా. బట్ ఇలా వచ్చేసారు 5 మెంబర్స్. అంతా అంటే అమ్మ ఏంటంటే మెరాకిల్ చూపిస్తుందండి కంపల్సరీ. ఏంటంటే లేట్ అయిపోయింది, 2:30 అయింది పూజ అయ్యేసరికి. సో మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మినిమం ఒకరిద్దరికి ఇచ్చినాక తినాలి అనేది ఒకటి ఉంటుందన్నమాట మనసులో సెంటిమెంటు, ఎవరి ఇష్టం వాళ్ళది. బట్ నేనేమనుకున్నాను, ఒక 5 మెంబర్స్కి ఇచ్చి తిందాంలే అనుకున్నాను అనమాట. సో ఇట్లా పూజ అవ్వగానే ఇట్లా టక్క టక్క వచ్చేసారు అమ్మవార్లు, వాళ్ళకి పసుబొట్టు ఇచ్చేసుకొని. సో అమ్మవారు పెట్టిన నైవేద్యమే ప్రసాదంగా స్వీకరించడం అన్నమాట. ఏ రోజు వండినా అంత టేస్ట్ రాదు వంట, ఈ రోజు వండితే అంత అమృతంలా ఉంటుందండి నిజంగా. సో ఇదండి ఇవాళ నా వరలక్ష్మి పూజ, చాలా బాగా జరిగింది. మీకు అందరికీ ఎలా జరిగిందండి? అందరికీ ఆ అమ్మవారు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ నిండుగా ఇవ్వాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.